చట్నీ కానీ ఇవన్నీ కూడా మీరు
సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకు వచ్చాను. డిసెంబర్ 9న telangana తల్లి ఉత్సవాలు.
కాబట్టి చూడాలనుకుంటే
అవును, డిసెంబర్ 9న telangana తల్లి ఉత్సవాలు అయితే జరుగుతాయని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన జారీ చేశారు.
ఇది ఉల్లికారం అండి. నేను హోటల్ ఉన్నప్పుడు ఇలాగే వేసి దోశ మీద రాసేవాడిని, చాలా టేస్ట్ ఉంటుంది.
telangana రాష్ట్రంలో ఇకపై ఏటా డిసెంబర్ 9న telangana తల్లి ఉత్సవాలు నిర్వహిస్తామని సీఎం రేవంత్ రెడ్డి అయితే తెలిపారు.
దీనికి నేను 3 ఉల్లిపాయలు, 2 చెంచాల కారం, చిన్న ఎల్లిపాయలు ఒక 2, ఒక అర చెంచా జీలకర్ర, పసుపు, ఇవన్నీ వేసుకుని సింపుల్గానే ఇలా తయారు చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట.
ఆ రోజున సచివాలయంలోని అన్ని కార్యాలయాల్లో ఉత్సవాలు చేస్తామని పేర్కొన్నారు. telangana తల్లి విగ్రహాన్ని ఆవిష్కరిస్తామని వెల్లడించారు. ఉత్సవాలకు కాంగ్రెస్ మాజీ అధ్యక్షురాలు సోనియా గాంధీని ఆహ్వానించే అంశాన్ని కూడా పరిశీలిస్తున్నామన్నారు. అంటే డిసెంబర్ 9న ఎందుకు ఈ కార్యక్రమాలు చేస్తున్నారనేది మనం చెప్పుకోవచ్చు.
ఈ దోశ పిండిలో కాస్త నీళ్ళు పోసుకోవాలండి, ఎందుకంటే ఇది లూజ్ అవ్వకూడదు, మరీ గట్టిగా కూడా ఉండకూడదు.
సో డిసెంబర్ 9న మనకి ఇక్కడ ఈ పార్టీ అయితే గెలవడం అయితే జరిగింది కదా.
అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఒక
సో ఈ నేపథ్యంలో డిసెంబర్ 9న మనం చూసుకున్నట్లయితే ఇక్కడ నుంచి ప్రతి ఏటా కూడా telangana తల్లి ఉత్సవాలు, ఇప్పటివరకు మనం తెలుగు తల్లి ఉత్సవాలు అయితే జరిగాయి, ఇప్పుడు telangana తల్లి ఉత్సవాలు అన్నమాట. సో telangana తల్లి పేరుతో ఉత్సవాలను అయితే నిర్వహించేందుకు ప్రజలకు విచిత్రం ఏంటంటే telangana తల్లి విగ్రహాన్ని కూడా ఆవిష్కరిస్తామని చెప్పారు. ఎందుకంటే ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి సంబంధించిన సో ఒక తల్లిగా అమ్మగా భావిస్తూ ఉంటారు కాబట్టి ఆ విగ్రహాన్ని అయితే పెడతామని చెప్తున్నారన్నమాట. సో ప్రజలు ఎంతవరకు దీన్ని ఇష్టపడుతున్నారో వారందరూ ఒక లైక్ చేయండి, ఇష్టపడిన వారు కామెంట్ రూపంలో తెలియచేయండి.